నమస్కారం. రైతు మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.
మక్తలు. ఇది మన దాసర్పల్లి రైల్వే స్టేషన్ ఏరియాలో ఉంటుంది ఈ ల్యాండ్ మొత్తం. కంప్లీట్గా ఆర్గానిక్ ద్వారానే ఇది చేస్తున్నాము. ఇంకా మొన్న ఈ ఆరు నెలల నుండి మన అశోక్ కుమార్ సార్ గారివి ఆయిల్స్ వాడుతున్నాం మొత్తము. నేచురల్ అంతా, ఈ మనం చేసేదంతా నేచురల్ అగ్రికల్చర్ ఫార్మింగే.
సార్, కలుపు నివారణకు మీరు ఏం చేసిండ్రు?
ఇది కలుపు నివ కలుపు నివారణకు మొత్తం కంప్లీట్గా ఇదే సార్. మన స్వీట్ పొటాటో స్వీట్ పొటాటో ఎర్రగడ్డ అంటారు.
స్వీట్ పొటాటో నేను ఎర్రగడ్డ అంటాం, కందగడ్డ అంటాం,
ఇక ఈ ఏరియాలో మా ఏరియాలో దెంచగడ్డ అంటారు.
దినుసుగడ్డ అంటాం, రకరకాల పేర్లు.
కాకపోతే ఇవంతా ఈ మల్చింగ్ మేము చేసినప్పటి నుండి ఈ కలుపు మొత్తం డామినేట్ చేసి కలుపు మీద వచ్చింది ఇదంతా. ఇది కంప్లీట్గా కలుపు నివారణ అయిపోయింది.
కలుపు నివారణ అయిపోయింది.
ఇప్పుడు ఉన్న ల్యాండ్ మొత్తానికి కలుపు నివారణకు మొత్తం ఇదే స్ప్రెడ్ చేద్దామని ఆలోచన చేసినాం సార్.
Super sir. ఈ స్వీట్ పొటాటో ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కానీ కలుపు లేదు, అక్కడ కలుపు వచ్చింది, మొక్క వీక్ అవుతుంది.
అక్కడ కలుపు వచ్చింది. ఇప్పుడు స్వీట్ పొటాటో మొక్క ఏం దగ్గర కలుపు ఈ విధంగా మొత్తం గడ్డి ఫామ్ అయిపోయింది. అదే స్వీట్ పొటాటో ఉన్నతోన గడ్డి లేదు. గడ్డిని డామినేట్ చేసి స్వీట్ పొటాటో డెవలప్ అయింది బాగా.
అయింది అయింది
ఇక్కడ నీటి నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది ఇది.
తట్టుకుంటుంది స్వీట్ పొటాటో.
ఏది స్వీట్ పొటాటో. అదే మనం అక్కడ అది నీటి ఎద్దడిని తట్టుకోవట్లేదు ఆ చెట్టు, అది ఓకే, ఆ మొక్క బలంగా రావట్లేదు.
మొక్క బలంగా రావట్లేదు, నీళ్ళు సరిపోతుంది.
ఇదేమో మొక్క బలంగా వస్తుంది అది.
ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోకి ఇవి ఈ ట్విక్స్ కలుపు తీసి పెడితే పెరుగుకుంటా పోతుంది.
అవును అవును సార్, ఇదే పెరుగుకుండా
మొదట్లో ఏం చేస్తారు, ఒక రెండు గడ్డలు అటు ఇటు పెట్టిండ్రు, మూడు గడ్డలు పెట్టిండ్రు, అవే డెవలప్ అవుతున్నాయి.
అవును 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 అవును
కావాల్సినంత గడ్డలు వస్తున్నాయి, అది పశువులకు ఆహారం అవుతుంది, దాన్ని ఫ్యాక్టరీకి వెళ్ళిపోతుంది, బిస్కెట్లు తయారు చేయడం వాడడానికి వెళ్ళిపోతాయి, మనం తినొచ్చు, గ్రీన్గా తినేస్తుంది.
అవును
ముఖ్యమైన లాభం ఏంటంటే ఇది ఆకు, దీని వేరు లోపలికి వెళ్తుంది, దీని మీద ఇట్లా వేరు ఇట్లా చుట్టుకపోయి వ్యామ్ వస్తుంది దాని మీద, మైక్రోరైజా యొక్క క్యాప్ వచ్చేసి వాటి మీద అన్ని బుడిపెలు ఏర్పడేసి నైట్రోజన్ ఫిక్స్ చేసుకుంటాయి.
ఇదవుతుందా సార్? అవును అవును మొత్తం అవును. ఓకే ఓకే
స్వీట్ పొటాటో మీద ఐటోబ్యాక్టర్ అది మంచిగా పెరుగుతుంది. అది పెరిగి గాల్లో ఉన్న నైట్రోజన్ తీసుకొని యూరియా తయారు చేస్తుంది, మొక్కకి ఇచ్చేస్తుంది.
యూరియా తయారు చేసి
నెక్స్ట్ ఇంకోటి ఏమవుతుంది సార్, చల్లదనం ఉంటుంది. వాటి గడ్డల వేర్లు లోపలికి పోయి నీళ్లు తీసుకొచ్చి నిల్వ పెట్టుకుంటే గడ్డలలో ఇక్కడ ఆరు మీటర్ లోతుకెళ్ళి నీళ్ళు తీసుకొచ్చుకుంటాయి వ్యామ్తో పోయి ఇట్లా రోడ్ స్ప్రెడ్ అయిపోయి నీరు ఎద్దడి కూడా తట్టుకుంటాయి. ఇవి ఇన్ని లాభాలు చూడండి.
మొక్కలు నీటి.
కలుపు పోయింది, మొక్క కింద గ్రీన్ మల్చింగ్ అయింది.
అవును అవును
తర్వాత మీకు మీకు ఎట్లా చేసి ఇంత పెద్ద పని చేసింది అంటే ఇప్పుడు వాటికి ఆహారం అదవుతుంది, ఇంత లాభం.
అవును అవు అవు ఇప్పుడు ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు మీరు ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ అరటి చెట్లు కూడా ఇంత గ్రీన్గా అరటి చెట్లు ఉండడానికి కారణం కూడా ఈ స్వీట్ పొటాటోనే సార్.
స్వీట్ పొటాటో అంతే.
ఇది దీనికి మనమేం ఇప్పుడు చెట్టు పెట్టినప్పటి నుండి కూడా అడుగు అడుగు పిండి కానీ పై పిండి కానీ ఇలాంటి యూరియా కానీ డిఏపీలు ఇలాంటివి ఏవి వేయలేదు సార్ ఇక్కడ.
అవసరం మళ్ళీ వీటికి ఏం అవసరం లేదు. ఎంత బాగా వచ్చింది చూడు అక్కడ.
అయితే అదే మొత్తం ఇది గ్రీన్ అంతే.
ఇప్పుడు చెట్టు దానికి అది దానికి ఏం చేసేది లేదు.
ఈ ఇప్పటివరకు ఏం చేయలేదు అసలు అది.
నీళ్ళు తక్కువ, నీళ్ళు తక్కువనే పట్టబట్టే పంట మంచిగా కాబట్టి గాలి ఎంత మంచిగా వస్తాయి సార్.
అవును.
గెలలు తిని పెద్ద గెలలు వస్తాయి మీకు, టేస్టీగా వస్తాయి.
దీన్ని చూడండి అక్కడ గెల ఉంది చూడండి, అక్కడ ఆ గెల చూడండి ఎంత ఎంత బాగా వచ్చింది
గెలొచ్చి ఎంత టేస్టీగా వస్తాయి అంటే సిద్ధంగా వస్తాయి అంతే.
చూడండి సార్. ఇది ఇవి మనం వేసిన తర్వాత స్ప్రే అయిన తర్వాత గెల సైజు డిఫరెంట్ అవుతుంది.
అవును, పొడుగు ఉంటుంది ఇంకా అయితే మంచిగా.
పొడవైంది ఇప్పుడు. ఇంకా ఇప్పుడు.
అశోక సేంద్రియ పద్ధతిలో సమగ్ర కలుపు నివారణ. అన్ని రకాల పంటల్లో, ఫర్ ఎగ్జాంపుల్ వరి, కూరగాయలు, ఉద్యానవన పంటలలో కలుపు నివారణకు ఎలాంటి ఖర్చు లేకుండా కందగడ్డ సాగు విధానంలో సాధించవచ్చు. వీటిని చిలకడదుంప, మురంగడ్డ, ఎర్రగడ్డ, డెన్స్ గడ్డ ఇలా ఎన్నో రకాల పేర్లతో పిలుస్తారు. దీనిని జీరో టిల్లేజ్ మెథడ్ అని కూడా అంటారు. వరి పొలంలో అజొల్లాలాగా వీటి తీగలను పాకించుకోవచ్చు. రైతులకు ఎలాంటి ఖర్చు లేకుండా కలుపు నివారణ పద్ధతి. మొదటగా గడ్డలను లేదా తీగలను మొక్కల చుట్టూ నేలపైన ఇరుపక్కల నాటుకోవాలి. ఇవి నేలపై తీగల్లా పాకుతూ వెడల్పైన ఆకులతో గ్రీన్ మల్చర్గా పనిచేస్తాయి. వీటి తీగలతోనే తిరిగి పునరుత్పత్తి చేసుకోవచ్చు. వీటి గడ్డలు సేకరించుకొని మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. మంచి నికర ఆదాయం సంపాదించుకోవచ్చు. అలాగే తీగలను పశుగ్రాసంగా కూడా వాడుకోవచ్చు. సహజంగా వానపాములు నేలను గుల్లబరుస్తాయి. అలాగే మనం నాటిన గడ్డల వేర్లు భూమి లోపలికి చొచ్చుకుపోయి నేలను గుల్లబారుస్తాయి. నేల యొక్క కర్బన శాతం గణనీయంగా పెరుగుతుంది. పదే పదే దున్నవలసిన అవసరం రాదు. అశోక సేంద్రియ పద్ధతిలో సమగ్ర సస్యరక్షణ పాటించడం వలన వ్యామ్, మైకోరైజా, Doctor Soil వలన వీటి వేర్లు నాలుగు అంతలుగా పెరిగి ఏడు మీటర్ల లోతుకు నేలలోకి చొచ్చుకుపోయి ప్రాణమున్న స్పోర్లుగా అభివృద్ధి చెంది మొక్కలకు కావలసిన ఫాస్ఫేట్, సల్ఫేట్లు, సూక్ష్మ పోషకాలు, అతి సూక్ష్మ పోషకాలు అందిస్తాయి. అన్ని రకాల సూక్ష్మజీవులు వేళ్లపైన బుడిపెలు కట్టుకొని రసాయన పోషకాలను సేంద్రియ పోషకాలుగా మార్చి మొక్కలకు అందిస్తాయి. మరియు బెట్ట పరిస్థితుల్లో మొక్కలకు కావలసినంత నీరు కూడా అందిస్తాయి. వీటి ఆకులు నేలపైన ఆకుపచ్చని తివాచీలాగా పేరుకొని గాలిలో ఉన్న నత్రజనిని అమ్మోనియం నైట్రేట్గా మార్చి మొక్కలకు తగినంత అందిస్తుంది. మిగతాది నేలలో నిల్వ ఉండి అవసరం అయినప్పుడు అవే మొక్కలకు తిరిగి అందిస్తుంది. దీని వలన రసాయన యూరియా వాడకం పూర్తిగా మానేయవచ్చు. ప్లాస్టిక్ షీట్ల మల్చింగ్ పూర్తిగా నివారించుకోవచ్చు. ఖర్చు పూర్తిగా తగ్గుతుంది. గర్లకంట కషాయం కూడా స్వయంగా తయారు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. కానీ ఇది కొంచెం కష్టం, ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి రైతులకు చాలా ఓపిక, సమయం కావాలి.